ఒరే ఉండ్రా ఉండ్రా ఉండ్రా. జీవితంలో మొదటిసారి చేపల వేటకు వచ్చాము, అది కూడా అమెరికాలో. ఇక్కడ వెదర్ అయితే చాలా బాగుంది. లొకేషన్ మొత్తం ఫుల్ గ్రీనరీగా ఉంది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈరోజు వీకెండ్ వచ్చేసి సాటర్డే. సో ఎర్లీ మార్నింగే లెగవాల్సి వచ్చింది. మా రూమ్మేట్ అమ్మాయికి జాబ్ వచ్చింది, టెక్సాస్కి వెళ్తుంది. సో తను ఎమర్జెన్సీగా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంది. సో మేము కూడా ఎర్లీ మార్నింగ్ లేచేసి తను డ్రాప్ చేద్దామని కార్ తీసాము. ఫుల్ ఫాగీగా ఉంది, రోడ్ అయితే కనపడట్లేదు. వెళ్తున్నాము స్ట్రైట్గా. అలా తనను డ్రాప్ చేసి 1 అవర్ రెస్ట్ తీసుకుని బయటకు వచ్చాము. వెదర్ ఇంకా బాగుంది మార్నింగ్ కంటే. ఇప్పుడు 9 o'clock అవుతుంది ఎర్లీ మార్నింగ్. ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా వాకింగ్ చేసాము బయటంతా.
Neon lights, cities alive, heartbeat racing, spirits thrive. Let's lose control, feel the heat. Tonight's the night on our feet. Rhythms calling, can't resist.
అలా యూఎస్పిఎస్ ఆఫీస్కి వచ్చాము. ఇక్కడ మాకు కొన్ని రిటర్న్స్ ఉన్నాయి ఇవ్వడానికి. మాకు నియర్ బై లొకేషన్లో ఈ యూఎస్పిఎస్ మాత్రమే ఉంది. సో లోపలికి వెళ్ళి చూసాము, చాలా పెద్ద లైన్ ఉంది. సో I think ఇంకా ఇవాళ కుదరదులే అనుకున్నాం. ఇంకా ఆఫ్టర్నూన్ లైట్గా లంచ్ చేసి చిన్నగా స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ డ్రైవ్ ఉంది ఈ ఫిషింగ్ లేక్ అనేది. చాలా క్రేజీగా ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి.
Neon lights, cities alive, heartbeat racing, spirits thrive. Let's lose control, feel the heat. Tonight's the night on our feet. Rhythms calling, can't resist. Body moving, lost in bliss. With you beside me, hand in hand, dancing till the break of dawn. Sweat dripping, heart pounding, energy soaring, never grounding. Lost in the music, feeling free. A moment in time, just you and me. Feel the beat, let's ignite. This night is ours, shine so bright. Together we'll rise, reach for the sky. No limits, let's fly. Electric nights, endless fun, dancing till the morning sun. With you by my side, we're one. Let's make this night second to none.
Electric nights, endless fun, dancing till the morning sun. With you by my side, we're one. Let's make this night second to none. The night is young.
ఇక్కడ లెఫ్ట్ సిగ్నల్ మేము మిస్ అయ్యాము. సో వెళ్తూ వెళ్తూ చూసుకోలేదు సిగ్నల్ అయితే మాత్రం మేము. బట్ ఇక్కడ ముందు ఒక యూటర్న్ ఉంది, తీసుకోవచ్చు. బట్ అక్కడ నో యూటర్న్ బోర్డ్ అనే సింబల్ మాత్రం లేదు. కానీ ఏ మాటకు ఆ మాట, ఇక్కడ యూఎస్లో ఫైన్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి మన కరెన్సీతో పోల్చుకుంటే. నాకు ఇప్పటి వరకు 2 టైమ్స్ ఫైన్ పడింది. ఒకటి సిగ్నల్ దగ్గర ఫోన్ యూజ్ చేస్తున్నందుకు, రెండోది నైట్ టైం లైట్స్ ఆన్ చేసుకోకుండా, హెడ్ లైట్స్ ఆన్ చేసుకోకుండా వెళ్తున్నాను. కానీ భలే వస్తారు, సడన్గా వస్తారు వెనకాల నుంచి రెడ్ అండ్ బ్లూ లైట్స్ వేసుకుంటా కాప్స్. సో ఆపాడు. ఆ రోజు కూడా ఆల్మోస్ట్ $180 ఫైన్ వేశారు. ఫస్ట్ టైం అయితే 160 వేసినట్టు గుర్తు. సో ఇక్కడ ఫైన్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి మన ఇండియన్ కరెన్సీతో పోల్చుకుంటే. వీళ్ళు ఫైన్స్ అయితే బాగానే ఛార్జ్ చేస్తున్నారు, కానీ ఒకటైతే మాత్రం నాకు ఇప్పటికీ నచ్చట్లేదు. నేను 4 ఇయర్స్ నుంచి యూఎస్లో ఉన్నాను. అప్పటికి ఇప్పటికీ రోడ్స్ అయితే ఏం మాత్రం చేంజ్ అవ్వలేదు. ఏ వెహికల్లో వెళ్ళినా కానీ సౌండ్స్ అయితే మాత్రం భయంకరంగా వస్తున్నాయి. కార్లో కూర్చున్న వాళ్ళకైతే మాత్రం అస్సలు ఒక్క రోడ్డు కూడా వేయలేదు. కనీసం ప్యాచెస్ కూడా వాళ్ళు సరిగ్గా ఫిల్ చేయట్లేదు రోడ్స్కి అయితే మాత్రం ముఖ్యంగా. ఇంకా అలా ఎంతసేపు రా బాబు అనుకుంటూ చూస్తూ గ్రీనరీ అంతా ఎంజాయ్ చేస్తూ లెఫ్ట్ సిగ్నల్ తీసుకొని లెఫ్ట్కి టర్న్ అయ్యి వచ్చేసాము ఈ ఫిషింగ్ లేక్కి. సో ఇక్కడ గ్రీనరీ అయితే మాత్రం బీభత్సంగా ఉంది, నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ ఇక్కడికి వెళ్ళేసరికి మాతో పాటు ఒక 2 or 3 vehicles ఉన్నాయి ఇక్కడ. సో వాళ్ళు కూడా ఫిషింగ్ చేస్తున్నారు.
Neon lights, cities alive, heartbeat racing, spirits thrive. Let's lose control, feel the heat. Tonight's the night on our feet. Rhythms calling, can't resist. Body moving, lost in bliss. With you beside me, hand in hand, dancing till the break of dawn. Sweat dripping, heart pounding, energy soaring, never grounding. Lost in the music, feeling free. A moment in time, just you and me. Feel the beat, let's ignite. This night is ours, shine so bright. Together we'll rise, reach for the sky. No limits, let's fly. Electric nights, endless fun, Dancing till the morning sun. With you by my side, we're one. Let's make this night second to none.
ఇలా ఇక్కడ ఫిషింగ్ బ్రిడ్జెస్ ఉంటాయి. మేము వచ్చేసరికి ఇక్కడికి మెక్సికన్స్ వచ్చున్నారు ఆల్మోస్ట్ వాళ్ళు. సో పక్కన ఇంకొకటి ఉంది అండ్ రైట్ సైడ్ కూడా ఇంకొకటి ఉంది. అలా ఇంకా ఫిషెస్కి ఎరవేయడానికి ఎర్త్ వామ్స్ ఉన్నాయి, బయట కొనుక్కున్నాము అవి. ఇవి కూడా $4 బాక్స్ వచ్చి దాంట్లో అరౌండ్ 10 to 15 ఎన్నో ఎర్త్ వామ్స్ ఉంటాయి. అవి తీసుకొని దానికి హుక్కి మేము కట్టడానికి మాకు అసలు కొత్త ఇదంతా, ఈ యొక్క పని మాకు తెలియదు. బట్ వీకెండ్ కదా, ఇంకెక్కడికి వెళ్ళాలో అర్థం కాక సరదాకి మేము ఇట్లా చేసుకుంటున్నాం ఈ పనులన్నీ. బట్ మా తమ్ముడైతే కొంచెం ధైర్యంగానే తీసుకొని దాన్ని గుచ్చుతున్నాడు. బట్ అది గుచ్చుకోవట్లేదు, కానీ ఏదో కింద మీద పడి సాధించాడు. అలా దూరంగా విసిరేయకుండా మేము ముందు ఫస్ట్ దగ్గరలో వేద్దామని చూసాము. సో ఇట్లా ఫస్ట్ టైం మేము ఎప్పుడు ఇట్లా ఇండియాలో కూడా ఎప్పుడు మేము ప్రాక్టీస్ కానీ మాకు అట్లాంటివి ఏమీ తెలియదు. జస్ట్ తీసుకొచ్చాము, ఎరక గుచ్చుకొని దానికి పెట్టి మేము ఒక్కొక్క ఫిష్ని క్యాచ్ చేద్దాం చూసాము. సో చాలా ట్రై చేసాము, బట్ మాకెందుకో ఆ ఎర్రలు మొత్తం అవే ఫిషెస్ తింటున్నాయి కానీ అవి మాత్రం దొరకట్లేదు. మేబీ అది పట్టుకునే టైంకి మేము లాగట్లేదా, లేదంటే అది ఫుడ్ కోసమే వచ్చి తినేస్తుంది ఫుడ్ వరకు అని అనిపించింది మాకు. బట్ ఓవరాల్గా ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయింది మాకైతే. ఎండ్ వరకు చూడండి. సో ఫిషెస్ అయితే మాత్రం చాలా పడ్డాయి. తర్వాత మీరు ఒకసారి చూడండి, మేము అసలు అనుకోలేదు పడతాయి అని. మేము మధ్య మధ్యలో సౌండ్స్ చేస్తున్నాం, పట్టుకుంది పట్టుకుంది పడింది పడింది, తీ పైకి తీ పైకి తీ అని. కానీ తెలీదు యాక్చువల్గా సైలెంట్గా కామ్గా ఉన్నారంట. అట్లా ఉండేసరికి ఒక్క ఫిష్ పడింది. సో ఇంకా అది చాలా చిన్న ఫిష్ అదైతే మాత్రం. కానీ నాకు చాలా బాధ వేసింది, ఎందుకంటే ఒక హుక్ను పట్టుకుంది అనుకుంటే అది 3 హుక్స్ పట్టుకుంది. కానీ మేము వదిలేద్దామని ఫిక్స్ అయ్యాము. కానీ లాగేటప్పుడు మాత్రం దానికి చాలా నొప్పి వచ్చింది. ఇట్లా కాదని చెప్పి ఇంకా దాన్ని పట్టుకొని ఇంకా 3 హుక్స్ ఉన్నాయి దానికి, చిన్నగా ఒక్కడొక్కటి తీసేసి దాన్ని ఇంకా రివర్లోకి అయితే వదిలేసాము మేమైతే. నాకైతే భలే బాధేసింది, చిన్న చేప 3 హుక్స్కి దొరికింది అదైతే మాత్రం.
వెళ్ళిపోయిందిగా.
సో మళ్ళీ నెక్స్ట్ కూడా ట్రై చేసాము 2-3 ఛాన్సెస్ తోటి.
ఉండరా బట్ట.
బట్ మేము ఫస్ట్ టైం చేసిన మిస్టేక్స్ మళ్ళీ మళ్ళీ చేస్తున్నాం.
అరే అరే పైకి లేపు.
అరవకుండా ఉండకుండా మేము కామ్గా ఉండాలి. యాక్చువల్గా మేము అరుస్తూనే ఉన్నాము, కానీ అవి వస్తున్నాయి వెళ్తున్నాయి, ఎర్రలు తినేసి వెళ్ళిపోతున్నాయి. సో ఇంకా గట్టి కూర్చొని మా బ్రదరు, మా రూమ్మేట్ అమ్మాయి అవి ఎరల్ని కట్ చేస్తా కొంచెం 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 కట్ చేస్తూ పెడుతున్నారు వాళ్ళు. అంటే పెద్దవి పెడుతుంటే అవి తినేస్తున్నాయి పూర్తిగా, దానికి దొరికేస్తున్నాయి అట్లా పొడుగ్గా ఉండేసరికి. చిన్న చిన్నవి పెట్టుకొని మెక్సికన్స్ అయితే మాత్రం చాలా ఫిషెస్ పడుతున్నారు, పెద్ద పెద్దవి. మెక్సికన్స్ మాత్రం వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. మేమేదో సరదాగా వచ్చాం, వీకెండ్ బోర్ కొడతా మూవీస్ కానీ మన తెలుగు మూవీస్ కానీ అండ్ నియర్ బై ఏమి అట్రాక్టివ్ ప్లేసెస్ ఏమీ లేవు. సో ఇవి మాకు మేము చూస్ చేసుకొని వచ్చాము ఇక్కడికి ఫిషింగ్ వెళ్దామని చెప్పి బై ఓన్గా. అండ్ ఇక్కడ ఫిషింగ్ చేయాలన్నా కానీ $20 per annum I think, అంతే పర్ యానం పర్ ఇయర్కి ఆ లైసెన్స్ తీసుకోవాలంట. సో అది కూడా ట్రై చేసాము జస్ట్ ఫర్ ఎంజాయ్ పర్పస్కి. పట్టుకో పట్టుకోక లైఫ్లో ఫస్ట్ టైం ఫిషెస్ పట్టుకున్నాం కదా, ఇంకంతే ఎవరికి వాళ్ళు సెల్ఫీస్ తీసుకుంటా వీడియోస్ తీసుకుంటా ఉన్నాము. ఇంకా ప్రతి ఫిష్ని అయితే వదిలేసాం. ఇది ఒక పెద్ద ఫిష్, ఇది దానికంటే కొంచెం పెద్ద ఫిష్ పడింది. తినైతే మా రూమ్మేట్ అమ్మాయి ఇది సెకండ్ టైం తనే పట్టింది ఈ ఫిష్ని, చాలా హ్యాపీగా ఉంది. అలా ఇంకా వాళ్ళు ఫిషెస్ పడుతుంటే ఇంకా నేనైతే పక్కొచ్చి మొత్తం వ్యూ అంతా చూస్తూ వీడియోస్ తీసుకుంటూ కొంచెం నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ బయటకు వెళ్దాము తిందాము, సాటర్డే ఇంట్లో ఎవరు కుక్ చేయలేదు అనేసరికి బయటకు వెళ్ళేసి హ్యాపీగా తిందామని చెప్పి మా యూనివర్సిటీ దగ్గర కొత్త రెస్టారెంట్ ఒకటి పెట్టారు. చేపలు కంపండి చేతులంతా నీట్గా ఫ్రెష్ అయ్యి ఇంకా స్టార్ట్ అయ్యాము అందరమీ.
Neon lights, cities alive, heartbeat racing, spirits thrive. Let's lose control, feel the heat. Tonight's the night on our feet. Rhythms calling, can't resist. Body moving, lost in bliss. With you beside me, hand in hand, dancing till the break of dawn. Sweat dripping, heart pounding, energy soaring, never grounding. Lost in the music, feeling free. A moment in time, just you and me. Feel the beat, let's ignite. This night is ours, shine so bright. Together we'll rise, reach for the sky. No limits, let's fly. Electric nights, endless fun, dancing till the morning sun. With you by my side, we're one. Let's make this night second to none. Electric nights, endless fun, dancing till the morning sun.
With you by my side, we're one. Let's make this night second to none. The night is young, the music.
ఇక్కడ అంతా ఒకటే గోల అండి. సో మా యూనివర్సిటీ దగ్గర రీసెంట్గా పెట్టిన రైస్ అండ్ స్పైస్ అనే రెస్టారెంట్కి వచ్చాము. ఈ రెస్టారెంట్కి రావడం ఇదే ఫస్ట్ టైం. మేమున్న లొకేషన్లో 4-5 రెస్టారెంట్స్ ఉన్నాయి. అలా లోపలికి వెళ్ళి కూర్చొని కొంచెం ఫ్రెష్ అయ్యి హ్యాండ్ వాష్ చేసుకుని మెనూ తీసుకొని చూస్తున్నాను. సో ప్రైజెస్ అయితే డీసెంట్గానే ఉన్నాయి. మెనూ చూస్తూ ఆర్డర్ చెప్పేలోపు వీళ్ళు ఆర్డర్ చెప్పేశారు ఆల్రెడీ. ఇంకా లాస్ట్లో మ్యాంగో లస్సీ తీసుకొని ఇంక బయటకు వచ్చేసాము.